హాయ్ అండి, ఈరోజు మా బాబు అన్నప్రాసన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, అన్నీ అయితే దగ్గరగా సర్దేశాము. బంగారం, ఫోన్, పుస్తకం, పెన్, వెండి గిన్నెలో పరవాన్నం. వాడైతే చాలాసేపు ఆలోచిస్తూ ఉన్నాడు, ఏది పట్టుకోవాలా ఏది పట్టుకోవాలా అని. ఇంక లాస్ట్కి బుక్ వైపు చూస్తూ ఉన్నాడు, ఇంకా ఏం పట్టుకుంటాడు అని ఆలోచిస్తూ ఉన్నాము.
చంద్రుల్లో కుందేలే మా ఇంట ఉందంటూ మురిసింది.
వాడైతే ఒక చేత్తో బుక్కు, ఇంకో చేత్తో బంగారం అయితే పట్టుకున్నాడండి.
మురిసింది.
ముందుగా అయితే వాళ్ళ నాన్న తినిపించేశాడండి. తర్వాత మా అత్తగారు తినిపించారు. ఇంకా తర్వాత నేను కూడా తినిపించేశాను. ఇంకా నా తర్వాత మా పాప కూడా తినిపించేసిందండి. మా బాబు అయితే పడుకున్నాడు, ఇంకా అందుకే వీడియోలో కనిపించట్లేదండి. అప్పుడైతే యూట్యూబ్లో వీడియోస్ చేస్తాను అనుకోలేదు, అందుకే ఏదో జస్ట్ మెమరీస్ కోసం కొన్ని వీడియోస్ కొంచెం క్లిప్ లాగా వీడియో ఉంది, అదైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఏదో అలా మేము తినిపించినంత వరకు అయితే అలా వీడియో ఉంది. అమ్మయ్య అందరూ అయిపోయారా దేవుడా అని అయితే వాడు సైలెంట్గా చూస్తూ ఉన్నాడండి. ఇది మా వాడి అన్నప్రాసన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా వీడియోని లైక్ చేయండి.